గురక ఇది ఈ రోజుల్లో ఎంతోమందిని ఇబ్బంది పెట్టే సమస్య. ఈరోజు మనం ఈ వీడియోలో గురక ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా నివారించుకోవచ్చో తెలుసుకుందాం. మనిషికి ప్రశాంతమైన నిద్ర ఆయువును పెంచి ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇస్తుంది. మనం ఎంత ప్రశాంతంగా నిద్రపోతే అన్ని ఎక్కువ రోజులు జీవిస్తాము. అలాంటి విలువైన నిద్రకు గురక భంగం కలిగిస్తుంటుంది. కొంతమంది నిద్రించేటప్పుడు ఆకాశం బద్దలైనట్లుగా, గులకరాళ్లపై రోడ్ రోలర్ దొల్లినట్టుగా, చెవులు చిల్లులు పడేలా గురక పెడుతుంటారు. కొన్ని గురకలు భయాన్ని పుట్టిస్తాయి. ఇది సాధారణంగా చాలామందిలో ఉండే సమస్యే. ప్రపంచ జనాభాలో కనీసం 40% మంది గురక పెట్టేవారే అంటే మీరు నమ్మగలరా? పాశ్చాత్య దేశాల్లో భాగస్వామి గురక తట్టుకోలేక విడాకులకై కోర్టులకు పరిగెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు. గురక వల్ల చాలామందికి కంటి మీద కునుకు ఉండదు. మనిషి ప్రశాంత నిద్రకు ఇబ్బంది కలిగించే గురకకు కారణాలు ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. అసలు గురక ఎందుకు వస్తుంది? సాధారణంగా మనం ముక్కుతో గాలి పీలుస్తుంటాం. ఇలా ముక్కుతో గాలి పీల్చడంలో ఇబ్బంది ఎదురైతే మనకు తెలియకుండానే నోటి ద్వారా శ్వాసిస్తుంటాం. ఇలాంటి సందర్భాల్లో శ్వాస కోసం సంకోచ వ్యాకోచాలకు గురై నాలుక అంగిటను నియంత్రించే కండరాల నియంత్రణ విఫలం అయినప్పుడు వచ్చే శబ్దమే గురక. ఊపిరితిత్తులలోకి గాలి తీసుకునే ముక్కు నోరుల గాలి ద్వారాలు స్త్రీలలో కంటే మగవారిలో చాలా ఇరుకుగా ఉంటాయి. ముక్కు దూలం వంకరగా ఉన్న, అడినాయిడ్స్, టాన్సిల్స్ ఉన్న శ్వాస మార్గం సన్నబడుతుంది. పిల్లల్లో సైతం ఇది కనపడుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ గురక ఎక్కువ అవుతుంది. ఇరుకుగా ఉండే నోటి ద్వారం, ముక్కుల్లో పెరిగే కొవ్వు కండలు మొదలైన సమస్యలు గురక రావడానికి కారణాలుగా చెప్పవచ్చు. తరచుగా తుమ్ములు, దగ్గు, జలుబుతో బాధపడే వారిలో ముక్కు రంధ్రాలు శ్లేష్మంతో మూసుకుపోయి గాలి పీల్చుకోలేని స్థితిలో గురక మొదలై బాధిస్తుంది. మద్యపానం, పొగ తాగటం, టాన్సిల్స్ వాపు, కొన్ని రకాల మందులు, నిద్రమాత్రలు తీసుకోవడం వల్ల కండరాలు బిగువు కోల్పోయి గురక ఎక్కువ అవుతుంది. వీటితో పాటు స్థూలకాయం, వయసు ముదరడం, మితిమీరిన భోజనం, మానసికపరమైన ఒత్తిడి, కంగారు, విపరీతమైన ఆలోచన ధోరణి వల్ల కూడా గురక ఇబ్బంది పెడుతుంది. దీనిని నివారించడం కోసం చాలామంది స్ప్రేలు, మాత్రలు వంటి రకరకాల ప్రత్యామ్నాయాలు వాడుతుంటారు. అయినా అవి సరిగ్గా పనిచేయవు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే వారి అనారోగ్యమే గురకకు కారణం.
ఇలా గురక పెట్టే వారికి నిద్రలేమి, పక్షవాతం, గుండె జబ్బులు, రక్తపోటు వంటి పలు రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. సాధారణంగా ఈ గురక సమస్యలు పురుషుల్లో ఎక్కువగా ఉంటుంది. వృద్ధాప్యం మీద పడే కొద్దీ ఈ సమస్య అధికంగా ఉంటుంది. 50 ఏళ్ల వయసు దాటిన వారిలో దాదాపు 80% మంది గురక పెడతారు. మరి ఈ గురక సమస్యను నివారించడం ఎలా? యాంత్రికంగా ఈ గురకను నివారించే కన్నా ప్రకృతి సిద్ధమైన పద్ధతుల ద్వారా ఈ సమస్యను నివారించవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా వెలికల పడుకున్నప్పుడు ఈ గురక సమస్య ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు ఓ పక్కకు తిరిగి పడుకోండి. ఎత్తుగా ఉన్న తలగడను వాడండి లేదా 2 తలగడలను వాడండి. ఇలా చేయడం వల్ల గురకను నియంత్రించవచ్చు. గురక పెట్టడానికి ఊబకాయం కూడా ప్రధాన కారణం. కాబట్టి వీలైనంత వరకు బరువు తగ్గండి, ఫలితం ఉంటుంది. చాలామంది గురక నివారణకు మద్యం, నిద్రమాత్రలు వంటివి వాడుతుంటారు. కానీ శాస్త్రీయంగా నిరూపించబడింది ఏంటంటే వాటి వలన కూడా గురక సమస్య అధికమవుతుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండడం శ్రేయస్కరం. నాసికా రంధ్రాలు మూసుకుపోవడం వలన ఈ గురక వస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు మరిగిన నీటిలో 4 నుండి 5 చుక్కల యూకలిప్టస్ ఆయిల్ వేసి తలకు ముసుగు వేసుకొని 10 నిమిషాల పాటు ముక్కు ద్వారా ఆవిరి పీల్చాలి. ఈ విధంగా చేయడం వలన ముక్కు రంధ్రాలలోని శ్లేష్మం కొంతమేర తొలగిపోయి గురక నుండి ఉపశమనం లభిస్తుంది. నిద్రించే ముందు తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించడం, ఆహారపు అలవాట్లను మార్చుకోవడం వలన గురకను నియంత్రించవచ్చు. పాల ఉత్పత్తులు, కేక్లు, కుకీస్, పిజ్జా వంటి ఆహారాన్ని తీసుకోకండి. నిద్రించే ముందు హెవీ ఫుడ్స్కి బదులు లైట్ ఫుడ్ తీసుకోవడం మంచిది. ఆవు నెయ్యిని కొద్దిగా వేడి చేసి కరిగించి రోజు 2 చుక్కల చొప్పున ముక్కు రంధ్రాలలో వేసి పీల్చుకుంటే గురక తగ్గుతుంది. అర టీ స్పూన్ యాలకుల చూర్ణం ఒక గ్లాసు వేడి నీటిలో కలిపి రాత్రి నిద్రపోయే ముందు తాగి పడుకుంటే చక్కటి ఫలితం లభిస్తుంది. 2 టీ స్పూన్ల పసుపు పొడిని కప్పు వేడి పాలల్లో కలిపి రాత్రి నిద్రపోయే ముందు తాగితే గురక తగ్గుతుంది. గ్లాసు నీటిలో 1 లేదా 2 పిప్పర్మెంట్ ఆయిల్ చుక్కలు వేసి రాత్రి నిద్రపోయే ముందు బాగా పుక్కిలించాలి.
కొద్దిగా పిప్పర్మెంట్ ఆయిల్ను చేతి వేళ్లకు రాసుకొని వాసన చూస్తుంటే గురక తగ్గిపోతుంది. అర టీ స్పూన్ ఆలివ్ ఆయిల్, అర టీ స్పూన్ తేనె కలిపి రాత్రి నిద్రపోయే ముందు తాగితే గురక తగ్గుతుంది. ఈ చిట్కాలను పాటించడంతో పాటు నిద్రించటానికి సరైన సమయాన్ని పాటించడం, ధూమపానాన్ని మానటం వలన కూడా మంచి ఫలితం ఉంటుంది. అప్పటికీ ఈ సమస్య అదుపులోకి రాకపోతే సరైన వైద్యుణ్ణి కలిసి చికిత్స చేయించుకోవడం మంచిది.
మేము ఈ వీడియోలను అందరూ షేర్ చేసుకునే విధంగా చిన్న సైజులో నిర్మించడం జరిగింది. ఈ వీడియోలో చూపించబడిన సమాచారం మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు.
మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.